Samantha second marriage చేసుకుంది కదా, అయితే సోషల్ మీడియాలో కొంతమంది చైతన్య ఫ్యాన్స్ ఏమంటున్నారంటే చైతన్యపై ఇప్పటిదాకా నెగిటివిటీ ప్రచారం జరిగింది, సారీ చైతన్య అని చెప్పి కొంతమంది ట్వీట్స్ చేస్తున్నారు. ఈ పరిణామాలు ఎలా చూడొచ్చు?
naga chaitanya మీద ట్వీట్ చేస్తున్నారంటే, ట్రోలింగ్ చేస్తున్నారంటే naga chaitanya కూడా సెకండ్ మ్యారేజ్ చేసుకున్నాడు కదా! అప్పుడు ఎందుకు అప్పుడు ట్రోలింగ్ చేసి ఇప్పుడు సడన్గా ట్రోలింగ్ ఎందుకు ఆపేశారు? Samantha పెళ్లి చేసుకుంటే naga chaitanya మీద ట్రోలింగ్ ఆపేసి Samantha మీద బిగిన్ చేశారు. Samantha సెకండ్ మ్యారేజ్ కూడా బ్రేకప్ అయితే అప్పుడు ఏం చేస్తారు? naga chaitanya మీద ట్రోలింగ్ చేస్తారు. వీళ్ళకి ఏ పని పాట ఏం లేదన్న, వీళ్ళు బతుకులు మొత్తం ట్రోలింగ్ చేసుకోవడమే. అది బతుకు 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 సరిపోదు అది వీళ్ళ ట్రోలింగ్కి. అది పెద్ద పెద్ద వాళ్ళనే ట్రోలింగ్ చేస్తున్నారు. వీళ్ళ లెక్కే ఉందిలే కానీ
ఇప్పుడు Samantha సెకండ్ మ్యారేజ్ చేసుకునే అంతా కూడా ఉమెన్ ఎంపవర్మెంట్ కింద చూస్తున్నారు చాలామంది. ఎవరు కూడా ఇట్లా డిప్రెషన్లో ఉండకుండా మళ్ళీ లైఫ్ని రీస్టార్ట్ చేయొచ్చు అని చెప్పి అనేక కోణంలో కూడా చూస్తున్నారు. దాని పట్ల మీ ఒపీనియన్?
అది బెటరే కదా, వెరీ గ్రేట్. అసలు ఆ విషయంలో వెరీ గ్రేట్. తను ఏంటంటే ముందుకెళ్ళింది, అక్కడ ఆగిపోవాలా, ముందుకెళ్ళింది. తనకు కూడా ఒక లైఫ్ ఉంది, నాకు కూడా ఒక లైఫ్ ఉంది, నాకంటూ పర్సనల్ స్పేస్ ఒకటి ఉంది అని అనుకున్నది కాబట్టి సెకండ్ మ్యారేజ్ చేసుకుంది. అది
సో ఇప్పుడు లైఫ్లో కొంతమంది బ్రేకప్ అయిన వెంటనే డిప్రెషన్కి వెళ్ళిపోవడం, ఆత్మహత్యలు చేసుకోవడం. ఇప్పుడు చూస్తాం మనం న్యూస్లో, చిన్న భర్తతో చిన్న గొడవ అయిన దానికే ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, విడిపోతున్నారు. సో ఇలాంటి సిచ్యువేషన్లో మీరేం చెప్తారు యాక్చువల్లీ?
ఈ సిచ్యువేషన్లో నేను ఏం చెప్తానంటే, ప్రేమించండి, పెళ్ళిళ్ళు చేసుకోండి. ప్రేమించేటప్పుడు వాడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చూడాల్సింది ఏంటి అని అంటే, వాడు జెన్యూనా కాదా, వాడు మనల్ని బాగా చూసుకుంటాడా చూసుకోడా ఏంటి, వాడు ఒక సైడే కాదు రెండు సైడ్లు కరెక్ట్గా ఉండాలి. రెండు సైడ్లు కరెక్ట్గా ఉంటేనే ఆ రిలేషన్ నిలబడిద్ది, లేదంటే సంక నాగిపోద్ది. ఏంటి ఇప్పుడు మీకు రిలేషన్ ముందు మీ ఇద్దరు లవ్లో ఉన్నప్పుడు మీ ఇద్దరి మధ్య గొడవలు పద్దాకల గొడవలు జరుగుతూ ఉంటే తను నీకు సెట్ కాదు అని అర్థం చేసుకోవాలి మీరు. అది ఆ రిలేషన్ ఇంకా ముందుకు వెళ్ళకూడదు, అక్కడితోనే ఆపేసేయాలి. అది నా ఒపీనియన్.
కానీ ఇట్లా జీతం చూసుకొని ఎక్కువ సాఫ్ట్వేర్ ఇంజనీర్లకి వాళ్ళకే ఇవ్వడానికి సిద్ధపడుతున్నారు కదా తల్లిదండ్రులు.
ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు బాగా సంపాదించేవాడికి సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ని ఇచ్చి పెళ్లి చేయటం ఈ రోజుల్లో కామన్ అయిపోయింది. బాగా ఉన్నోడికి లేనోడికి తేడా ఏంది అని అంటే, లేనోడికి ఏమో 10th class అమ్మాయిని లేదంటే ఇంటర్మీడియట్ చదువుకున్న అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తున్నారు. బాగా చదువుకున్నోడికి ఇచ్చి పెళ్లి చేస్తున్నారు. బాగా చదువుకున్నోడికి ఇచ్చి చేసినా చదువు లేకుండా ఇచ్చినోడికి చేసినా పెద్ద తేడా ఏం లేదు కదా. ఏంటి కాబట్టి అర్థం చేసుకునే వాళ్ళు ఉండాలి అంతే. ఈ సొసైటీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మారాలి ఫస్ట్. అది వాడు జెన్యూనా కాదా అనేది కరెక్ట్గా ఉండాలి. ఇద్దరు కరెక్ట్గా ఉంటేనే ఆ రిలేషన్ నిలబడిద్ది. అది ఏ సాఫ్ట్వేర్ ఎంప్లాయ్కి ఇచ్చి చేసినా పేదోడికి ఇచ్చేసినా పెద్ద యూజ్ ఏం లేదు కదా. వాడు కరెక్ట్గా ఉంటేనే తిను కూడా కరెక్ట్గా ఉంటుంది, తను కరెక్ట్గా లేకపోతే తిను కూడా ఏం చేయలేదు కదా. అది.
కరెక్ట్ ఆమె జాగ్రత్తగా ఉండాలి. ఆమె విడిపోయినా సరే పెళ్లి చేసుకోకూడదు, జీవితాంతం అంటే బ్రహ్మచారి మిగిలిపోవాలంటావు.
లవ్ చేసి చేసుకుంది, 10-12 ఏళ్ళుగా ప్రేమించుకున్నారు, సంవత్సరాలు కూడా కాపురం చేయలేదు అంటావు అంతే కదా? నీ బాధ అదే కదా. ఇప్పుడు వాళ్ళ కాడ పోయి అడుగుపో, నీకు దమ్ముంటే. మరి మీరు దేనికి అడగలేదు? భయానికే కదా, కొడతారనే కదా. పైగా నువ్వు ఇంట్లో ఉంటే కూడా వచ్చి మరి మర్డర్ చేస్తారు అంతే. అంటే దీన్ని బట్టి ఏమని అర్థం అంటే జనాలు హీరోలకి హీరోయిన్లకి వాళ్ళ డబ్బులు చూసి వాళ్ళ భయం వేసి వాళ్ళేం అడగలేక గమ్మునైపోతారు, వాళ్ళని ఫాలో అవుతారు అనమాట. వాళ్ళేం పీకలేరు, తెలుసు అది అందరికీ. వాళ్ళు చేసేది అన్యాయము, ఆ సినిమా టికెట్ ఇంత రేటు ఉంటుంది, మనం అడగాలి కదని అడగరు ఎవరు, వాళ్ళు ఫాలో అవుతారు. నేను ఆ సినిమాని బాగుంటుంది అన్న, 1 లక్ష కోట్లు వస్తాయన్న, ఓడెవడో నా కొడుకులందరూ వచ్చి నా పాడతారు, నీ వల్ల సినిమా ఫ్లాప్ పోయిందని. ఇదే బాధ అంతే. ఏంటంటే ఓడిని ఫాలో అవుతాడు వీడు, అంతేగాని ఓడిని పోయి అడగలేడు. చంపేస్తాం దూరం రే ఆపి సైలెంట్.
1,00,000 కోట్లు వచ్చింది ఆల్రెడీ.
కాబట్టి సినిమా హీరోల్ని హీరోయిన్ని ఫాలో అయ్యే దేశం ఇది, పూజించే దేశం ఇది. వాళ్ళని దేవుళ్ళు అనుకుంటారు, దేవతలు అనుకుంటారు. అలాగే మేము కూడా వాళ్ళని ఫాలో అవుతాం. నాకు దేనికి వచ్చింది చెప్పి ఇప్పుడు నేను ఏమైనా మాట్లాడితే నా మీద రావడం, దాడి చేయడం దేనికి వచ్చింది? నేను కూడా ఫాలో అయితే పోలా. నేను కూడా ఒక 4 పెళ్ళిళ్ళు చేసుకుంటా, కానీ పరిస్థితి బాగాలేదు, పరిస్థితి బాగుంటే ఖచ్చితంగా చేసుకుంటా. వాడు అన్నాడు పేదోడు కూడా ఒక 4-5 పెళ్ళిళ్ళు చేసుకో వచ్చాయా ఎవడేం ఉండని, అదేం చేస్తాం అంతే, అంతే ఇంకేమరే. అంతేగాని నేను యాక్టర్లు కానీ హీరోలు కానీ హీరోయిన్లు కానీ నేను ఏమీ అనను, ఫాలో అవుతా. ఈ జనాల్లాగే నేను కూడా ఫాలో అవుతా. నాకు భయమే, నన్ను మర్డర్ చేస్తే చెప్పు. ఆ సినిమా యాక్టర్లు ఎవరో ఒకరు డబ్బులు ఇస్తారు, వాళ్ళు వచ్చి మమ్మల్ని ఏమైనా అంటారు ఇక్కడ దేని గురించి చెప్పు. నేను కూడా సినిమా వాళ్ళు ఫాలోనే అవుతా అంతే, నేనేం అడగను, సైలెంట్గానే ఉంటా. కానీ అయ్యి బొమ్మ రవి అన్న ఓకే ఓకే అంతే, పాటలు అంతే అటుబడి. కాబట్టి దయచేసి Samantha ని ఎవరు ఏమి అనకండి. Samantha చేసింది కరెక్ట్ పని, ఆమె వైపే న్యాయం ఉంది. దయచేసి ఆమెకి న్యాయం చేయండి.